Hello friends, welcome back to our channel. మరి ఇవాటి స్పెషల్ రెసిపీ వచ్చేసి మంచి ప్రోటీన్తో కూడిన పాలకూర కోడిగుడ్డు కర్రీ అండి. అదే అండి పాలక్ ఎగ్ బుర్జీ. మరి పిల్లలైతే కొంతమంది పాలకూర ఆకుకూరలు అనేవి తినరు కదా, ఈ విధంగా చేయండి, తప్పకుండా ఇష్టంగా తినేస్తారు. మరి ప్రాసెస్ కూడా చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. ఇంకా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా రెండు కట్టల పాలకూర అనేది కట్ చేసి మంచిగా వాష్ చేసి ఈ విధంగా స్ట్రైనర్లో అయితే వడపొట్టి పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి ఫైన్గా చాప్ చేసి అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అనేది పెట్టుకొని పాన్ హీట్ అయిన తర్వాత ఒక one two tablespoons oil అనేది హీట్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ అయితే ఎక్కువ అవసరం అయితే పడదండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. మరి ఇప్పుడు తాలింపులు అనేవి మనం మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సో ఉల్లిపాయ అనేది మనకు మంచిగా లైట్ బంగారం కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి, పచ్చి పచ్చిగా కాకుండా. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. మరి ఈ కర్రీ రెసిపీ మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా రుచి బాగుంటుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఉల్లిపాయలు అనేవి మనకు మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసి ఒక్కసారి మెల్లగా కలుపుతూ మూత పెట్టి అయితే మనం ఉడికించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కసారి మనం మిక్స్ చేసినట్టు మిక్స్ చేసి మీదైతే లిడ్ అనేది క్లోజ్ చేసేసుకోవాలండి. సో మనకి కిందలోంచి అయితే వాటర్ అనేది వస్తుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక త్రీ ఎగ్స్ అనేవి ఈ విధంగా బ్రేక్ చేసుకొని మనం బీట్ చేసుకోవాలండి. సో త్రీయే తీసుకోవాలని ఏం లేదండి, మీ క్వాంటిటీ మీరు ఇంకా ఎక్కువ కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఒక త్రీ ఎగ్స్ అనేవి ఈ విధంగా వేసుకొని మంచిగా ఒకసారి అయితే బీట్ చేసుకుంటున్నాను. సో ఈ కర్రీ కాంబినేషన్ ఓన్లీ చపాతీస్ కానీ రైస్కి కానీ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ మనం పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచి హెల్తీగా ఉంటారండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్నట్టయితే పాలకూర కూడా మనకు మంచిగా అయితే మగ్గిందండి. సో ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఇంకా అస్సలు ఒక్క చుక్క కూడా వాటర్ అనేది మనం యాడ్ చేయకూడదండి. మరి పాలకూర నుంచి వచ్చిన వాటర్తోనే మనం ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. మరొకసారి మూత పెట్టి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా మనం ఈ పాలకూర అనేది ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇందులో రుచికి తగ్గ కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు కారం అనేది యాడ్ చేసుకుంటున్నానండి. సో మొత్తం కారం పచ్చివాసన అంతా పోయేంత వరకు కలిపి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్ అనేది ఇందులో వేసుకోవాలండి.
సో ఇప్పుడు ఒక చూస్తున్నట్టు మొత్తం అంతా మనం ఈ పాన్లో స్ప్రెడ్ అయ్యేటట్టు ఎగ్ బ్యాటర్ అనేది వేసేసి అస్సలు కలపకుండా మూత అనేది పెట్టేసుకోవాలండి. ఒక త్రీ మినిట్స్ మనం పెట్టుకున్నామంటే ఈ విధంగా స్టీమ్కి మనకు మంచిగా ఎగ్ అనేది చాలా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా మంచిగా ఆమ్లెట్లో అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక స్పూన్ అనేది తీసుకొని ఈ విధంగా ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలండి. సో కర్రీ చేసుకోవడం చాలా సింపుల్. కొంచెం నేనైతే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ అనేది యాడ్ చేసుకున్నానండి. సో మీరు స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే కారం అనేది కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. సో మరొకసారి ఒక్క మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మరి ఇక్కడ ఎగ్ చూసినట్టయితే చాలా మంచిగా స్టీమ్ అయింది కదా. సో ఆయిల్ కూడా ఎక్కువ ఏం అవసరం ఉండదండి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఆయిల్ అసలు చాలా తక్కువ యూజ్ చేసాము. సో మంచిగా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మనం ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. సో అన్నంలోకైనా చపాతీస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకైతే వన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యారండి. సో అందరికీ చాలా చాలా thank you so much అండి. మరొక కొత్త వీడియోలో మళ్ళీ అయితే మీ ముందుంటాను. Thank you friends, నన్ను ఈ విధంగానే సపోర్ట్ చేయండి. Thank you for watching.